హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ పాలు పోసి వండుకుందాం చూడండి. చక్క తేలిక 10 నిమిషాల్లో అయిపోద్దండి. ఆయిల్ పోసుకున్నాం. బీరకాయ కూర చలవండి. ఎండాకాలం బీరకాయ తినచ్చు, తినాలి. పచ్చనిపప్పు నానబెట్టుకోకుండా మనం ఇలా ఎక్కువ వేసుకుందామండి, బాగుంటుంది. పచ్చనిపప్పు నానబెట్టలేదు, టైం లేదన్నప్పుడు ఇలా వేసుకుంటే ఎక్కువ శనగపప్పు, కరివేపాకు వేసుకున్నాం, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నామండి. ఏగుతుంది చూడండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది ఏగుతుంటే. ఏగిందండి. మనం బీరకాయ చలవండి, ఎండాకాలం మంచిగా తినాలి. దానివల్ల చలవ వస్తువులే తినాలి ఎండలకి వడగాలికి. మనం వేడి కూరలు వేడైనప్పుడు ఓవర్ వేడి అయిద్ది. బీరకాయ చూసారా, హాఫ్ కేజీ సన్నగా తరుక్కున్నానండి ముక్కలు చక్కగా. నాకు చిన్నప్పటి నుండి అలా అలవాటు, మా పెద్దమ్మ గారు అలా అలవాటు చేసింది. బీరకాయ కూర వండి చారు పెట్టి నంచుకునే వాళ్ళు, ఎంత బాగుండేదో అప్పుడు. ఇప్పుడు అసలు ఆ బీరకాయనే తింటలేదు జనాలు. చూడండి చక్కగా ఏగుతుంది. సలవండి. పసుపు వేసుకుందాం. పసుపు కలుపుకున్నామండి. చూడండి, చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందో చూసారు కదా. పచ్చని పప్పు కనబడుతుంది, ఎంత బాగుంటుందండి తింటుంటే. ఒక నానబెట్టుగా వేసుకున్న వాళ్ళైనా సేమ్ అలా వేసేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుందాం, సాల్ట్ వేసేసుకుందాం, కారం కూడా వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చప్పగా తీయగా ఉంటుంది, ఉల్లిపాయ వేసుకుంటున్నారు కాబట్టి. చూడండి కారం కలుపుకున్నాం, చక్కగా ఏగిపోద్దండి. చాలా సూపర్గా ఉంటుంది. రసం పెట్టుకుని తింటే రసంలో సూపర్గా ఉంటుందండి. ఎండాకాలం నీరు ఎక్కువ రాదు, తొందరగా అయిపోద్ది కూర కూడా. చూసారా, కారం వేస్తున్న ఆయిల్ తేలింది. ఇప్పుడు కూరని బట్టి మీరు పాలు పోసుకోండి. నేను చిన్న గ్లాస్ పాలు పోసాను. ఎక్కువ పోసుకుంటే కొంచెం ఒదిగిచ్చిద్ది కూర కూడా. కానీ ఎక్కువ ఎండాకాలం నిలవ ఉండదండి ఎక్కువ, ఎందుకంటే సాయంత్రం చేసుకుంటే వేడి వేడి అన్నం వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇట్లా తింటుంటే అట్లా వెళ్ళిపోతూ ఉంటుందండి. పాలు పోసిన కూర సూపర్గా ఉంటుంది, వేడి కూడా ఉండదండి, చలవ చేసిద్ది. ఒక్కసారి చూడండి ఆయిల్ వచ్చేసేసింది. ఇంకా కట్టేసుకుంటే దగ్గర అయిపోద్దండి కూర. చూసారా, ఉడుకుతా గుజ్జు వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. తినండి. పచ్చని కూర అంటారు కానీ ఆరోగ్యానికి సూపర్గా ఉంటుంది. ఎండాకాలం సూపర్గా పనిచేసిద్దండి కూర. అయిపోయిందండి. మనం ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం. చూడండి గిన్నెలో తీసేసుకుందాం. కానీ ఈ ఎండాకాలం బయట పెట్టుకుంటే తొందరగా పాడైపోద్ది. చేసుకుని అప్పుడే తినేయాలండి. వేడి వేడి అన్నం వేడి వేడి కూర తింటుంటే సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి వీడియో వెళ్తుంది. Thank you.